ఇంకా ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అయింది కదా, అంటే మల్లె చెట్లు బాగా పూలు పూసే సీజన్ కదండి. అయితే ఈ మల్లె చెట్లకి ఆకులు దూసే పని లేకుండా మా అమ్మ ఒక టెక్నిక్ యూజ్ చేస్తుంది. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel Taam Thoughts. ఈ మల్లె చెట్టు అయితే ఒక్కటేనండి, కానీ అట్లా అనిపించట్లేదు కదా, చాలా పెద్దది. అంటే పక్కన కూడా చాలా పిలకలు వస్తూ ఉంటాయన్నమాట అంట్లు. ఆ అంట్లు తీయకుండా ఉంటే అదే చాలా పెద్ద చెట్టు అయిపోయింది. అంత పెద్ద చెట్టుకి ఆకులు దూయలేక అమ్మ ఏం చేస్తుందంటే ఉప్పు నీళ్ళు చల్లుతుందండి. అంటే ఆకుల మీద మాత్రమే పడేటట్లు ఉప్పు నీళ్ళు చల్లుతుందనమాట. అంటే మొదట్లో అయితే అసలు పడకూడదండి ఉప్పు నీళ్ళు. ఏ మొక్కకైనా సరే మొదట్లో పోసామంటే ఆ మొక్క చచ్చిపోయే అవకాశం ఉంటుంది కదా. ఇక్కడ అమ్మ ఏం చేసిందంటే పావు కేజీ పైన, అంటే హాఫ్ కేజీకి తక్కువ కూడా ఉప్పు తీసుకుంది, కళ్ళుప్పు. ఐదు లీటర్ల నీళ్ళల్లో ఆ ఉప్పు అంతా కూడా కరిగిపోయేటట్లు చేసింది. అంటే చేత్తో అన్నా కానీ కరుగుతుంది, ఏదైనా కర్రతో కానీ దేంతో అన్నా కానీ ఉప్పు ఈజీగానే కరుగుతుంది కదా. ఒక పది నిమిషాలు నానబెట్టామంటే నీళ్ళల్లో అలా కరిగిన నీళ్ళు ఉప్పు నీళ్ళు అయితే ఇప్పుడు తను ఒక డబ్బాతో తీసుకుని ఆ మల్లె చెట్టు మీద చల్లిందండి, కళాపు చల్లినట్లుగాను. మనకి వీలైతే స్ప్రేయర్తో అయినా స్ప్రే చేయొచ్చు. తనైతే ఇలా డబ్బాతోనే చల్లింది. ఆ డబ్బాతో చల్లటం కూడా ఆకుల మీద పడేటట్లు మాత్రమే చల్లాలండి. ఈ ఉప్పు నీళ్ళు అయితే సాధ్యమైనంత వరకు నేల మీద పడకుండా చూడాలండి. ఈ ఉప్పు నీళ్ళు ఎక్కువ నేల మీద పడ్డాయంటే ఆ మొక్కకే ప్రమాదం అన్నమాట. మొక్క చచ్చిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకే ఉప్పు నీళ్ళు నేల మీద ఎక్కువగా పడకుండా చూసుకోవాలి. ఈ మల్లె చెట్టు అయితే చాలా పెద్దది కాబట్టి ఇక్కడ ఇంత ఉప్పు పట్టింది. మామూలుగా చిన్న చిన్న మొక్కలకైతే ఇంత ఉప్పు వేయకూడదు, మనకు అర్థమైపోతుందండి. ఒక్క కప్పు ఉప్పు తీసుకుంటే ఇరవై కప్పుల వరకు నీళ్లు పడతాయి. అలా నీళ్లు కలిపి స్ప్రే చేస్తే సరిపోతుంది. ఏదేమైనా మొక్కల్ని పెంచడం, వాటికి శ్రద్ధ చేయటం కూడా ఒక ఎడిక్షన్ లాంటిదేనండి. అమ్మని చూసారా, అదిగో నడవలేక నడవలేక నడుస్తుంది. అంటే ఎయిటీ త్రీ ఇయర్స్ అనమాట. ఆ నీళ్లు మోసుకుంటా ఉప్పు కలిపి ఆ నీళ్ళని అలా చల్లడం అంతా శ్రమే కదా ఆ వయసుకి. అయినా కానీ అలాంటివి లెక్క చేయకుండా ఇంట్రెస్ట్గా చేస్తుంది అనమాట. ఆ ఉప్పు నీళ్ళు చల్లిన తర్వాత పది రోజుల వరకు కూడా నీళ్లు పెట్టకూడదండి చెట్టుకి. నీళ్లు పెట్టకుండా పది రోజుల వరకు ఎండగట్టాలన్నమాట. అప్పుడు ఉన్న ఆకులన్నీ కూడా రాలిపోతాయి. ఆకులన్నీ కూడా రాలిపోయిన తర్వాత నీళ్ళైతే ఫుల్గా పెట్టాలండి. పాదు చేసి ఎక్కువ నీళ్లు పెట్టామంటే వెంటనే మొగ్గ వచ్చేస్తుంది. ఈ మల్లె చెట్టుకి ఆకులు దూసే శ్రమ లేకుండా ఇలా ఉప్పు నీళ్లు చల్లి ఆకులు రాలిపోయేటట్లు చేయడం అనేది అందరికీ కూడా యూజ్ఫుల్ టిప్పేనండి. అమ్మతో కలిసి చేసిన వీడియో లింక్స్ కొన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్గా ఉంది అనిపిస్తే ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి. ఎలా ఉందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎయిటీ ప్లస్లో కూడా ఇంత gardening వర్క్ చేస్తూ ఉన్న అమ్మకే సపోర్ట్ చేస్తూ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన మల్లె మొక్క చూసారా ఎన్ని మొగ్గలు వచ్చాయో. ఇదైతే లాస్ట్ ఇయర్దండి. లాస్ట్ ఇయర్ మల్లెపూలు పూసినప్పుడు నేను తీసిన ఫోటో అన్నమాట. అది షేర్ చేస్తున్నాను ఈ వీడియోలో. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కూడా బాయ్.